హాయ్ అండి, అందరికీ నమస్కారం. chirutha telugu vlogs స్వాగతం అండి. అయితే మనం ప్రస్తుతము నిన్న మొన్నటి రోజున KCR సార్ గారైతే ఫామ్ హౌజ్ను వీడి నందిని నగర్కు రావడం అంటూ జరిగిందండి. అంటే వాళ్ళ సొంత ఇంటికి, అది సొంతిల్లే ఇది సొంతిల్లే, కానీ నందిని నగర్కులో ఉన్న ఇంటికైతే రావడం అంటూ జరిగింది. అక్కడే పక్కన కూడా ఒక ఆఫీస్ అనేది ఏర్పాటు చేసుకోవడం అంటూ కూడా జరిగిందండి. అయితే కొంచెం అనారోగ్యాల కారణంగా మొన్న హాస్పిటల్లో కూడా చెకప్లు అనేది చేసుకోవడం అంటూ జరిగింది. అయితే 5 రోజుల క్రితము కాళేశ్వరానికి సంబంధించిన కమిషన్ ముందుకైతే KCR హాజరు కావడం అంటూ జరిగింది. అయితే ఇప్పుడు మనము అసలు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రస్తుతము ఎన్నికలు ఉన్న దృష్ట్యా అంటే జూలైలో ఖచ్చితంగా ఈ సర్పంచ్ ఎలక్షన్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అలాగే పురపాలకకు సంబంధించిన కార్పొరేటర్ ఎలక్షన్లు కూడా ఉంటాయి. అయితే ఎప్పుడైతే Congress గవర్నమెంటు అధికారంలోకి వచ్చిందో KCR కూడా వాళ్లకు, Congress నాయకులకు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. సరే, మీకు వచ్చిన అవకాశాన్ని ప్రజలకు మంచి చేయడానికి పూనుకోండి అని ఆశీస్సులు కూడా తెలియచేసిన మాట అయితే మన అందరికీ తెలుసు. ఓడినా గెలిచినా బాధపడేది లేదు అని ప్రజలకు కూడా దిశానిర్దేశం అయితే చేయడం అంటూ జరిగినది. ఎలక్షన్ మూమెంట్లో అయిపోయిన తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో Congress, వాళ్లకు కూడా మంచి చెడ్డ అనేది కూడా వాళ్ళకు చెప్పకున్నా కానీ మంచి చేయండి ప్రజలకు, మీకు అవకాశం వచ్చింది, ఖచ్చితంగా మీ నుంచి వాళ్లకు మంచి జరిగే ఆలోచన అనేది ఖచ్చితంగా చేయండి అనేది తెలియజేసిండు KCR సార్ గారు. అయితే వాళ్ళకు ఒక విషయం కూడా చెప్పాడు, ప్రతిపక్షంలోకి రాలేదు, ఫామ్ హౌస్లోనే ఉన్నాడు. అవునండి, ఇప్పుడు ఎక్కడ ఉన్నా పరిపాలించే ఎత్తుగడ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడ ఉండి పరిపాలించడం అనేది కాదు, అది ఫామ్ హౌసా ఎక్కడ అనేది కాదు. రాజకీయాలు అనేది పక్కకు పెడితే అసలు తెలంగాణను ఏ విధంగా పరిపాలించాలి, ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఆలోచన KCR సార్ గారు ఎక్కడున్నా చేయగలడు, ఎక్కడున్నా పరిపాలించగలడు. కానీ Congress పార్టీ నాయకులు కానీ Congress పార్టీ కానీ ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి అని పేరు మాత్రము KCRకు పెట్టడం అంటూ జరిగింది. కానీ మరి మీరు అధికారంలోకి వచ్చారు, మీకు కూడా KCR ఒక దిశానిర్దేశం చేశాడు.
సరే, మీకు వచ్చిన అవకాశము ఏ విధంగా చేస్తారు, మీకు కూడా ఒక టైం అనేది ఇస్తానని తెలియజేయడం అంటూ జరిగింది. ఏడాది పాలన ఎలా చేస్తారు చూద్దాం. వీళ్ళ పాలన మరి వీళ్ళ అధికారం వీళ్ళకి వచ్చింది కదా, వీళ్ళ పరిపాలన ఏ విధంగా చేస్తారో చూద్దామని అయితే తెలియజేయడం అంటూ జరిగింది. కానీ వీళ్ళకి ఇచ్చిన టైము ఏడాది దాటి ఏడాది నర్థం అనేది అవుతున్నది. మరి అందుకోసమేనా KCR సారు ఫామ్ హౌస్ను వదిలేసి వెళ్తాడు, అక్కడికి వెళ్తాడు, అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, అదేం లేదు. కార్యకర్తలకు కొంచెం ఫామ్ హౌస్లో ఉంటే అందరికీ అందుబాటులోకి రాలేకపోవచ్చును. కానీ ఇక్కడ నందిని నగర్లో అయితే చాలామందికి అయితే అపాయింట్మెంట్ ఇచ్చే ఆలోచన కూడా ఉంటుంది. చాలామందికి వెళ్ళి కలిసి అది అవకాశం కూడా ఉంటుంది. అది మాత్రం వాస్తవము. ఎందుకంటే అక్కడ ఉండే పరిస్థితుల దృష్ట్యా కొంచెము చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, అందరికీ కాస్త దూరం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ అటువంటి పరిస్థితి అయితే ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా కలిసే అవకాశం అయితే ఖచ్చితంగా KCR సార్ గారు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ పరిపాలన Congress గవర్నమెంట్ ఏ విధంగా చేసింది అనేది ప్రజలకు అర్థమైంది. ఈ ఏడాది పోయింది, ఏడాది నర్థం పోయింది. ప్రజల నుంచి వెళ్ళి మంచి వచ్చిందా వ్యతిరేకత వచ్చిందా అనేది కూడా అందరికీ తెలుసు. Congress గవర్నమెంట్ మీద మంచి అనేది లేదు, సానుకూలంగా లేని విధం అనేది మనకు తెలుసు. Congress కు అంత వ్యతిరేకతే ఉన్నది ప్రజల నుంచి అనే విషయం కూడా అందరికీ తెలుసు. అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. రైతులు, ప్రభుత్వ ఉద్యోగులైనా కానీ, ప్రైవేటు ఉద్యోగులైనా కానీ, ఇంకా నానా రకాలుగా ఎన్ని రకాలు ఉన్నా కానీ వీళ్ళందరికీ కూడా Congress గవర్నమెంట్ మీద సానుకూలంగా లేదనే విషయం కూడా తెలుసు. ఏ విధంగా పరిపాలించారు, ఎంతవరకు వీళ్ళు మంచి చేయగలిగారు తెలంగాణకు అనేది కూడా అందరూ చూస్తున్నారు. కానీ KCR సార్ గారు మాత్రం Congress గవర్నమెంట్ మీద వీళ్ళ వ్యవహారం ఏంటి, ఎంతవరకు వీళ్ళు చేయగలుగుతారు అని చూసి స్వయంగా KCR రంగంలోకి దిగాడా అనే ఆలోచన కూడా మనకందరికీ అర్థమైపోతుంది. ఎందుకంటే ఏ ఆలోచన లేనిది మాత్రం KCR సార్ గారు చెయ్యరు. దీని వెనక ఖచ్చితమైన ఒక నిర్ణయం మాత్రం ఉంటుంది. ఆ నిర్ణయం ఏంటో మనకు రాబోయే రోజులల్లా తెలుస్తుంది. వీళ్ళు పెట్టిన పథకాలు, అమలు చేసిన పథకాలు ప్రతి ఒక్కటి వేలెత్తి చూపే అవకాశము KCR సార్కు ఉన్నది. ఎందుకు లేదని కాదు, ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాని టైం అనేది కాస్త చూడడం అంటూ జరిగింది. కానీ మొత్తమే వదిలేసి ఉండే అవకాశం అయితే లేదు. ఇప్పటి నుంచి ప్రతిపక్ష హోదాలో KCR సార్ గారు మాత్రము Congress నిలదీస్తాడు అనే ఆలోచన మాత్రం KCR సారు గారు ఏం చేయబోతున్నారు అనే ఆలోచన మాత్రం మన అందరికీ కలుగుతున్నది. స్థానిక సంస్థల ఎన్నికలైతే ఉన్నాయి. వాటికి మరి ఈ కార్యకర్తలకే కానీ పార్టీ నాయకులకే కానీ ఎటువంటి దిశానిర్దేశం చేయబోతున్నారు? గెలుపోటములు సహజము, కానీ మనకు ఇప్పటి వరకు KCR సారు పేరు ఎక్కడ పడితే అక్కడ మారు మ్రోగుతూనే ఉన్నది. అది తెలంగాణలో ఓడిపోయిన BRS పార్టీయే కానీ గెలిచిన Congress పార్టీయే కానీ KCR పేరును స్వయాన రేవంత్ సీఎం ముఖ్యమంత్రి గారే తలుచుకోని రోజంటూ లేదంటే ఆలోచించండి. ఎందుకంటే రేవంత్ సారు విషయంలో ఎందుకో కానీ KCR అయినా KCR ఫ్యామిలీ మీద అయినా ప్రతి ఒక్క విషయంలోనైతే KCR కుటుంబాన్ని తలుస్తూనే ఉంటాడు, ఏదో రకంగా తలుస్తూనే ఉన్నాడు. కానీ ఏ పార్టీలో ఏ మీటింగ్లో చూసినా KCRని విమర్శించని రోజంటూ లేదు revanth Reddy గారికి. కానీ అదే KCR సారు మాత్రము ఎక్కడ రేవంత్ ఊసెత్తడము మనం చూడలేదు. కానీ ఇప్పటి నుంచి మరి ఏమి చేయబోతున్నారు KCR సార్ గారు, ఏం చేయబోతున్నారు అనేది ఒక ఆసక్తికరంగా మారనున్నదా ఇప్పటి నుంచి అని కూడా ఆలోచన మనం చేయాల్సిందే. ఖచ్చితంగా ఏదో ఒకటి విషయం లేకుంటే KCR సార్ గారు మాత్రము ఈ నందిని నగర్కి వచ్చిందంటే ఖచ్చితంగా దాని వెనక భారీ వ్యూహం ఉంటుంది. తెలంగాణ కోసము కూడా కొట్లాడి తెచ్చుకున్నప్పుడు కూడా ఈ నందిని నగర్ నుంచే ప్రతి ఒక్క వ్యూహం రచించడం అంటూ జరిగింది. రచించిన వ్యూహాలు నెరవేరినాయి. చివరాఖరికి తెలంగాణ కల సాకారమయ్యింది. 10 సంవత్సరాల పాలన ఘనంగా చేశారు. చివరాఖరికి ఒక మాయ మాటలకు నమ్మి KCRను పక్కకు పెట్టి Congress కు ఓటేశారు. ఓటేసిన తర్వాత 100 రోజుల్లోనే వారి పాలన అనేది ప్రజలకు అర్థమైంది.
ఇప్పుడు ప్రస్తుతము Congress అయినా, Congress పార్టీ మీద అయినా, రేవంత్ సర్కార్ మీద అయినా ప్రజలకు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఏం చేద్దాము, ఏం చూద్దాం అనేది ఇప్పుడు ప్రస్తుతము ఆలోచించుకుందాం. ఎటువంటి పరిణామాలు రాబోతున్నాయి? ఎందుకంటే ప్రతిపక్ష హోదాలో KCR గారు హాజరు అవుతారా అనేది వెయిట్ చేద్దాం. ఓకే, thank you అండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, అలాగే గంట సింబల్ను నొక్కండి. నేను ఏ వీడియో చేసినా మీ ముందుకు వెంటనే రావడం అంటూ జరుగుతుంది. మీకు వీలైతే ఇతరులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఓకే.